చిన్నప్పుడు మనం ఒకటి సామెత తెలుసుకున్నాం. ఏంటంటే సాని సంసారికి నీతులు చెప్పిందంట. భర్తతో ఎలా మెలగాలి, పరాయి పురుషులతో ఎలా మెలగాలి, పరాయి పురుషులు కి ఎలా దూరంగా ఉండాలి, ఇవన్నీ అసలు ఒక మహిళ అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది సాని సంసారికి నీతులు చెప్పిందంట. అసలు ఎందుకు ఈ పదాన్ని నేను వాడుతున్నానంటే మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తున్నా. ఆ వీడియో చూసిన తర్వాత నేను చెప్పినటువంటిది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీ ఆలోచన నేను వదిలేస్తున్నా. సో వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో దయచేసి అందరూ కూడా పాపం ఈ వీడియోని, ఎందుకంటే మనోడు నీతులు చెప్పడం మామూలుగా ఉండదు పాపం. ఒకసారి అందరూ కూడా మీ వాల్యుబుల్ టయాన్ని అతని కోసం కొంచెం స్పెండ్ చేయండి, ఎందుకంటే మళ్ళీ దొరకవు అటువంటి నీతులు.
ప్రజల మెదళ్లని ప్రభావితం చేయడానికి విషపూరితమైనటువంటి నీచ జర్నలిజంతో సాగుతున్నటువంటిది ఆంధ్రజ్యోతి. నిరంతరం విషాన్ని నింపుతా ఆ వార్తలు కాకుండా ఒక ఏది రాజకీయ పార్టీ కరపత్రికగా వ్యవహరిస్తూ దిగజారిపోయిన నీచ జర్నలిజానికి సజీవ సాక్ష్యంగా ఒక పేపర్ ఎలా ఉండకూడదు అంటే చూపించడానికి పనికొచ్చేటటువంటి ఒక టిష్యూ పేపర్ లాంటి పత్రిక ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ 2,35,017 మాత్రమే ఆంధ్రప్రదేశ్లో. ఇది గుర్తుపెట్టుకోవాలి, కేవలం 2,35,017. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపినా ఈనాడు 10 లక్షల రేంజ్ లోనే ఉంది. సాక్షి దాదాపుగా అదే రేంజ్ లో ఉంది. 10-12 లక్షలు ఇద్దరిది కూడా దగ్గర దగ్గరగా 10 లక్షలు 11 లక్షలు అట్లా రెండు రాష్ట్రాలు కలిపితే ఉమ్మడిగా కూడా. జ్యోతిది రెండు కలిపినా కూడా 4-5 లక్షలు. ఇది పరిస్థితి. అంటే
అంటే ఇప్పుడు మన సాయి జర్నలిజం గురించి, విలువల గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకని తెల్లారు లెగిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందు పొట్లాలు చుట్టుకునే, పకోడీలు చుట్టుకునే ఈ బొగడాగాడు ఈ నీతుల గురించి, జర్నలిజం గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏంది ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ 4 లక్షలు కూడా లేదు. లేదు ఏంటి ఆ 4 లక్షలు లేనటువంటి సర్క్యులేషన్ లేనటువంటి ఆంధ్రజ్యోతి పేపర్ను చూసి మీరు భయపడుతున్నారు. సర్క్యులేషన్ లేనటువంటి ఆంధ్రజ్యోతి పేపర్ను చూసి మీరు భయపడుతున్నారే, మరి మీకు సిగ్గన్నా ఉండాలి కదా. ఎందుకు ఆంధ్రజ్యోతి దమ్మున్న ఛానల్ కాబట్టే, దమ్మున్న పేపర్ కాబట్టే మీరు అనేకమైనటువంటి గత 5 ఏళ్లలో అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టినా ఎక్కడా కూడా ఎవరి దగ్గర కాలబేరానికి రాలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ రాచలేలాలని చెప్పేసి దమ్మున్న ఛానల్ కాబట్టి ఆ రోజు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎంతమంది నుంచి బ్లాక్మెయిల్ చేసినా కూడా తల ఒగ్గకుండా ఛానల్ టెలికాస్ట్ చేశారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే సాక్షి పేపర్లో నారా రక్తాసుర అని చెప్పి హెడ్డింగ్ పెట్టి రాశారు కదా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే పెట్టండి రా. ఈ రోజు వరకు మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఈ రోజు పెట్టండి. ఎవరిది టిష్యూ పేపరు, ఎవరిది వేస్ట్ పేపరు, అసలు ఎవరిది వేస్ట్ జర్నలిజం? అసలు నీకు జర్నలిజం తెలుసా? నువ్వు జర్నలిజం మాట్లాడేటప్పుడు గ్యాస్ ట్రబుల్ మింగి పొట్టంతా బిర్రుగా ఉన్నోడు, కిందకి పిత్తులు వదలలేక అంటే ఉబ్బరంగా ఉన్నోడు మాట్లాడినట్టు మధ్య మధ్యలో ఓ అని తేపుతా మాట్లాడతావు. ఎందుకనంటే నీకు జర్నలిజం రాదు. ఏదో మొదటి నుంచి చేస్తూ ఉన్నావు. ఆ గుడ్డిలో మెల్లలాగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్స్ అని సాక్షి ఛానల్లో చూపించుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర పేమెంట్ మాట్లాడుకొని ఆ పేమెంట్కి తగ్గట్టుగా నువ్వు పనిచేస్తున్నావు. నువ్వు కూడా జర్నలిజం గురించి, విలువల గురించి అసలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే బహుశా వినేటువంటి ప్రజలు మేము పిచ్చోళ్ళమై ఉండాలి. లేకపోతే ఇలాంటిగా చేస్తా నేను మిగతా వాళ్ళ మీద నిందలేసినా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే నేను ఆల్రెడీ బురదలో దిగిన పందిని కాబట్టి, నాకెలాగో ఒళ్ళంతా బురదైంది కాబట్టి నాతో పాటు అందరికీ బురద పూస్తే ఎవడు పట్టించుకోలే అనేటువంటి ధైర్యంతోటైనా మేబీ నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉండొచ్చు. దానికి కారణాలు పెద్దగా ఏం ఉండకపోవచ్చు. అసలు జర్నలిజం గురించి నువ్వు మాట్లాడే అర్హత ఉందా? నువ్వు జర్నలిస్ట్గా అసలు నువ్వు ఫిట్టా? ఒకసారి నువ్వు వెరిఫై చేసుకో. ఈ రోజుకి కూడా నేను అడుగుతున్నా, అసలు జర్నలిస్ట్గా నీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? ఈ రోజు వరకు సాయి నెంబర్ 1 జర్నలిజం చేయగలుగుతారని చెప్పానండి, ఏం చెప్పడు. సాయికి పేమెంట్ పడని రోజు వైసీపీని టార్గెట్ చేసి మాట్లాడతాడు. పేమెంట్ పడిన రోజు జగన్మోహన్ రెడ్డిని పొగడటమా, చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయటమా చేస్తుంటాడు. ఇదేనా జర్నలిజం అంటే? గత 5 ఏళ్ళు ఆహా ఓహో అద్భుతం జగన్మోహన్ రెడ్డి స్వర్ణయుగం చేశాడని నీ అంతటి నువ్వే చెప్పావు కదా. మరి ప్రజలు ఎందుకు 11 సీట్లకి ఇచ్చారు? ఎందుకు ప్రజలు కుక్కను కొట్టినట్టు కొట్టారు వైసీపీ పార్టీని అంటే, మీలాంటి బూతు వీడియోలు నడుపుకునే వాళ్ళంతా కూడా మీడియా ముందుకు వచ్చేసి అబ్బో అద్భుతమైన జర్నలిజం చేశాం, మా అంత జర్నలిస్టులు ఎవరు లేరు, మేము మాట్లాడింది సత్యం, మా మాటలు ప్రజలు విశ్వసిస్తున్నారు అనేటువంటి ప్రయత్నాల్లో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతి పట్టింది. ఈ రోజు కూడా అడుగుతున్న సాయి, అసలు ఏ రోజైనా గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఏ రోజైనా ప్రశ్నించావా? ఏ రోజైనా కనీసం గొంతెత్తి మాట్లాడావా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డబ్బులు వచ్చాయా? ఆ పార్టీ నుంచి స్క్రిప్ట్ వచ్చిందా? ఆ వీడియోలు మనం మాట్లాడామా? ఆ వీడియోలను ప్రజల్లోకి సర్క్యులేట్ చేసామా? ఇంతవరకే కానీ ఏ రోజైనా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, దీనికుండా రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతుంది అంటే 3 రాజధానుల కాన్సెప్ట్ మీద సైలెంట్గా ఉన్నావు. ఆయన విశాఖ స్టీల్ని భారతీ సిమెంట్లో సమానమైన వాళ్ళకి అమ్మేద్దామని చూసినా సైలెంట్గా ఉన్నావు. అట్లాగే అనేక చోట్ల అనేకమైనటువంటి ప్రమాదాలు జరిగినా సైలెంట్గా ఉన్నావు. ఇసుక అందుబాటులో లేక 30 లక్షల మంది అసంఘటిత రంగాలు రోడ్డును పడి ఏడుస్తున్నా సైలెంట్గా ఉన్నావు. ఇవన్నీ సైలెంట్గా ఉండి ఈరోజు నిద్రలేసి చంద్రబాబు నాయుడు మీదకి పంచెలు ఎగ్గట్టుకొని దూకి మేము వస్తాం, మేము తేలుస్తాం, మా సంగతి ఏందో చూస్తాం అని చెప్పేసి ఈ రోజుకి మాట్లాడుతున్నారంటే బహుశా మీ ఒంటి మీద, మీ చెంప మీద ఎవడన్నా గట్టిగా తన్నేవాళ్ళు లేక మీరు మాట్లాడుతున్నారని చెప్పాలి. అసలు బ్రోకరిజం అనే పదం నువ్వు మాట్లాడకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అసలు న్యూస్ పేపర్లో అతిపెద్ద బ్రోకర్ ఎవడయ్యానంటే జర్నలిస్ట్ సాయి. అమ్ముడు పోయేటువంటి నీచాతి నీచమైన మనస్తత్వం కలిగిన వాడు ఎవడయ్యా అంటే బ్రోకర్ సాయి అని చెప్పేసి ముక్త కంఠంతో చెప్తున్నారు. అలాంటిది నువ్వు సిగ్గు లేకుండా ఆంధ్రజ్యోతి పేపర్ గురించి మాట్లాడుతున్నావు, ఏబిఎన్ రాధాకృష్ణ గురించి మాట్లాడుతున్నావు. అసలు ఆంధ్రజ్యోతి ఆవిర్భావం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎవరిని లెక్క చేయలేం. చివరికి మీ అంతటా మీరు పోయి వాళ్ళతో కరచలనం చేసి మేము మేము ఇలా ఉన్నాం, మాకు సహకరించమని దేహి అని అడుక్కున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు అవసరం ఉన్నంతసేపు ఊడమల్లన్న, అవసరం అయిపోయినాక బోడి మల్లన్న అని చెప్పేసి ఆ చందంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఈరోజు రన్ అవ్వగలుగుతుంది. కానీ మీకు సిగ్గు శరం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ స్క్రిప్ట్ మాట్లాడటం మానేసి ఈ రోజులకైనా మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. అసలు బ్రోకర్ అనే పదం కానీ, నీచాతి నీచమైన పదాలు కానీ, టిష్యూ పేపర్ అన్నావు, అసలు వేస్ట్ ఛానల్ ఏదైనా ఉందంటే అది నీ ఛానలే. ఎందులోనైనా ఉపయోగం ఉందా? ఏమన్నా మాట్లాడుతున్నావా? అక్కడ గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఎలా వస్తే అలా మాట్లాడటం తప్ప నుంచి మాట్లాడుతున్నావా? అసలు ఎక్కడైనా అసలు జర్నలిజం వాల్యూతో నువ్వు మాట్లాడుతున్నావా? నీకు అవగాహన జర్నలిజం వాల్యూ? నువ్వు గతంలో 5 సార్లు ఉద్దేశపూర్వకంగానే జనాల్లో తప్పుడు మెసేజ్లు పంపించాలని కావాలనే అమౌంట్ని తప్పుగా చదివి మళ్ళీ క్షమాపణ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి అది అలవాట్ల పొరపాట లేకపోతే స్క్రిప్ట్లో భాగమో మాకు తెలియదు. కానీ ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కడు చెప్తాడు, జర్నలిస్ట్ సాయి బ్రోకర్, అమ్ముడు పోయినటువంటి బ్రోకర్ అతను. అలాంటి బ్రోకర్ మాటలకు వాల్యుబుల్ ఉండదు, అలాంటి బ్రోకర్ మాటలకు క్రెడిబిలిటీ ఉండదని ఈ రోజుకి కూడా 100కి 100% నిజం. మీలాంటి బ్రోకర్లకు టైం చెల్లిపోయింది కాబట్టి వైసీపీకి 11 సీట్లు ఇచ్చారు. రానున్న రోజుల్లో మీరు అందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డి సంకనాగుతూనే ఉండండి, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తానే ఉండండి. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. మిమ్మల్ని మీ ద్వారా ప్రచారం చేయించుకుంటున్న ఆ నాయకుడు కూడా ఎక్కడ తీసుకురావాలో అక్కడ తీసుకురావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు కూడా అడుగుతున్న వాల్యూ ఎథిక్స్ నీకుంటే, అసలు జర్నలిజం మీద గౌరవం నీకుంటే 10 రూపాయలు కష్టపడి సంపాదించుకో, వాల్యూ ఉంటుంది. కానీ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయి, వైసీపీ పార్టీకి అమ్ముడు పోయి ఊడిగం చేసేటువంటి నీచాతి నీచమైన నువ్వు విలువల గురించి, జర్నలిజం గురించి రాధాకృష్ణ గారికో ఈనాడు గురించో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతున్నాను ఈనాడుకు 10 లక్షల సర్క్యులేషను, సాక్షికి కూడా దాదాపు అదే సర్క్యులేషన్ ఉందని. సాక్షి సర్క్యులేషన్ ఎలా పెంచుకున్నాడో, సాక్షి సర్క్యులేషన్ ఎలా పెరిగిన సర్క్యులేషన్ అందరు రాష్ట్ర ప్రజలకు తెలుసు. చివరికి ప్రభుత్వ కార్యాలయాలకు కూడా బలవంతంగా సాక్షి సర్క్యులేషన్ నేపించి ఆ డబ్బులు ప్రజలు పన్నులు కడుతున్నటువంటి రూపంలో వచ్చే డబ్బుల్ని వాళ్ళు చెల్లించారంటే ఎంత నీచమైనటువంటి పరిస్థితులు ఆయన సర్క్యులేషన్ పెంచుకున్నాడో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ రోజులకి సాక్షిలో ఏదైనా నిజం ఉందంటే అక్కడ ప్రచురించేటువంటి డేటు, పైన రాజశేఖర రెడ్డి బొమ్మ, సత్యమేవ జయతే. నీ ఛానల్లో ఏదైనా నిజం ఉందంటే ఈరోజు నువ్వు అప్లోడ్ చేసిన వీడియో టైము, డేటు తప్ప ఇంకెప్పుడు ఎక్కడా కూడా నువ్వు నిజాలు మాట్లాడు. ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి భజన చేయటం, చంద్రబాబుని తిట్టడం, లోకేష్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ని తిట్టడం, లేదా వాళ్ళ తప్పులు పెంచడం, ఇదే పనిగా పెట్టుకున్నారు దాదాపుగా. నువ్వు ఒక్కడవే కాదు, వైఎన్ఆర్ ఒకడు, నువ్వు, అలాగే పాషా, ఇట్లా ఒక 60-30 ఛానల్స్ అన్నీ కూడా డబ్బులు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి భజన చేయించుకుంటున్నాడు. మీరు ఎంత భజన చేసినా, మీరు ప్రజల్ని ఎంత కాకాపట్టాలని చూసినా ప్రజలు అసలు ఇంకా జగన్మోహన్ రెడ్డికి కానీ మీ బ్రోకర్ మాటలు కానీ వినే పరిస్థితిలో లేరు అనేది 100కి 100% నిజం.